ఎవరు janasenaparty? ఎవరు ఎవరు ఎవరు? ఏంటిది? ఏదో వింటున్నాం కదా అని మాట్లాడేస్తే ఎట్లా? ఎట్లా? మనం పోరాటం మొదలుపెట్టిన మొదటి రోజు చెప్పాను, నేను జనసేన పార్టీలో ఉంటా, నేను వేరే పార్టీ జెండా పట్టుకోను, పట్టుకుంటే మీరు ఎవరైనా సరే నా చెయ్య తీసేయచ్చని చెప్పా. అది నా నిబద్ధత, అది నా క్రమశిక్షణ. నేను పవన్ కళ్యాణ్ గారి పట్ల చూపిన అభిమానం అది. అది మరి ఎవరిష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడితే ఎలాగా? ఎవరిష్టం వచ్చిన వాళ్ళు చర్యలు తీసుకుంటే, చర్యలంటే ఎవరి పని వాళ్ళు చేసేసుకుంటున్నారు, ఎవరి పని వాళ్ళు చేసేసుకుంటున్నారు. ఎలా ఇది? నేను దాని స్వార్థం కోసం మిమ్మల్ని అందరినీ రోడ్లు ఎక్కమని చెప్పనా? నేను చెప్పాలా? మీరు చేసుకోవాలనుకుంటే మీరు చేయాలి. మహేష్ గారు మీరు చెప్పండి అంటే నేను అస్లాంకి బాధ వచ్చింది, నా కుటుంబ సభ్యులు నా దగ్గరికి వచ్చారా? నేను వెళ్ళానా? నాగబాబు లోపలుంటే అతను ఫోన్ చేశాడా? నేను వెళ్ళానా? భగవానికి ఇబ్బంది వచ్చిందంటే అతను ఫోన్ చేశాడా? నేను వెళ్ళానా? కేబుల్ మాఫియాలో అత్తులూరు పెద్దబాబుకి ఇబ్బంది వచ్చిందంటే నేను వెళ్ళానా? వాళ్ళు నాకు ఫోన్ చేశారా? మువ్వల మోహన్ ఇబ్బంది వచ్చిందంటే మరి మరి ఎవరు వాళ్ళు వచ్చారు నా దగ్గర? నేను స్పందించా, నిలబడ్డా, పోరాడా. నేను మిమ్మల్ని మీరు పార్టీ ఆఫీస్కి వెళ్ళండి మాట్లాడండి, రోడ్డు మీదకి వెళ్ళండి మాట్లాడండి అని చెప్పేంతట స్వార్థపడుతున్నాను నేను. మరి ఆ నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఎవరు తీసుకోవాలి? తీసుకోవాలి. మీరు పార్టీ ఆఫీస్కి వెళ్ళాలంటే వెళ్ళాలి. పార్టీ ఆఫీస్కి రిప్రజెంటేషన్కి ఇవ్వడానికి కోవర్టులే పోతున్నారు. నిజాయితీ పరులని మీరు పోవడానికి ఇబ్బంది ఏంటి? మీరు కోవర్టులే పోతున్నారు, దొంగలు పోతున్నారు. ఎవరు దొంగలు పోతున్నారు? పక్క పార్టీ జెండాలు మోసిన వాళ్ళు పోతున్నారు. నిజాయితీ పరులైన మీరు జనసేన పార్టీ మన దేవాలయమే కదా, రిప్రజెంటేషన్ ఇవ్వడానికి కొన్ని వందల మంది వేల మంది వెళ్తారు, వందల మంది వేల మంది వెళ్తారు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి. మీరు వెళ్ళి ఇవ్వాలనుకుంటే ఇవ్వచ్చు. దానికి నా అనుమతితో పని ఏంటి? దానికి నా అనుమతితో పనా? మీరేమైనా వైసీపీ కార్యాలయానికి పోతున్నారా? లేదా ఇంకో పార్టీ కార్యాలయానికి పోతున్నారా?
మీరు అనుకున్న చెప్పడానికి పోతారు, దానికి మా అనుమతి ఏంటి? అంతేనా? తేడా చెప్తున్నా. మరి ఎన్నికల ముందు రాజకీయాల్లో సీట్ల కేటాయింపు కొంతమంది నాయకులకి చాలా శల్య పరీక్ష అవ్వచ్చు.